Ratha sapthami విశిష్టత ఏమిటి? ఆ రోజు ఆచరించవలసిన నియమాలు ఏమిటి? అసలు ఈ సంవత్సరం రథసప్తమి ఏ డేట్లో వచ్చింది? అలాగే ఈ రథసప్తమి రోజు సూర్యుడిని ఆరాధించడం వల్ల 7 జన్మల పాపాలు తొలగిపోతాయంట, నిజమేనా? రథసప్తమి ఎలా చేయాలి? ఈ విషయాలన్నీ కూడా ఈ వీడియోలో తెలుసుకుందాం. వీడియోని స్కిప్ చేయకుండా పూర్తి వరకు చూడండి. హిందువులు మాఘశుద్ధ సప్తమి రోజు రథసప్తమి పండుగ జరుపుకుంటారు. సూర్యభగవానుడు కశ్యప మహాముని యొక్క కుమారుడు, తేజోవంతుడు, దేవతామూర్తి, లోకసాక్షి అయిన ఆ సూర్యభగవానుడి అర్పించి ఆయన కరుణాకటాక్షాలను పొందే సుదినమే ఈ మాఘశుద్ధ సప్తమి. అదే ఆయన జన్మతిథి అని చెప్పి రథసప్తమిగా జరుపుకుంటూ ఉంటారు. ఇతర మాసములలో సప్తమ తిథి కన్నా మాఘమాసంలో వచ్చే సప్తమ తిథి చాలా విశిష్టమైనది. సూర్యుడి గమనం 7 గుర్రములు పోల్చిన బంగారు రథము మీద సాగుతుందని వేదము హిరణ్యయేన సవితారథేన అని తెలుపుతుంది. సూర్యగమనం ప్రకారం ఉత్తరాయణము, దక్షిణాయనము అనే 2 విధాలుంటాయి. ఆషాఢమాసం నుండి పుష్యమాసం వరకు దక్షిణాయనము. సూర్యరథము దక్షిణాయనములో దక్షిణ దిశగా పయనిస్తూ ఉంటుంది. తరువాత సూర్యుడు మకర రాశిలో ప్రవేశముతో ఉత్తరాయణం ప్రారంభం అవుతుంది. సూర్యుడే మనకు కనిపించే దేవుడు. ఆయన వల్లనే నేలపై జీవరాశులన్నీ కూడా మనుగడ సాగిస్తూ ఉన్నాయి. సూర్యునికి అర్క అనే పేరు ఉంది. అందువల్లనే సూర్యునికి జిల్లేడు అంటే మిగులు ప్రీతి. ఇందులో నిమిడి ఉన్న ఆరోగ్య రహస్యాలు ఎన్నో ఉన్నాయి. జిల్లేడులో కొన్ని ఔషధ గుణాలు ఉన్నాయి. ఇవి ఆ సమయంలో నీటిలో కలిసి మన శరీరానికి ఋతువులో వచ్చే మార్పులకు అనుగుణంగా మనసు స్థిరపడేలా మంచి ఆరోగ్యాన్ని ఇస్తాయి. మాఘశుద్ధ సప్తమి ఫిబ్రవరి 16వ తారీఖున ఈసారి రథసప్తమి వచ్చింది. ఆ రోజున ప్రతి ఒక్కరూ కూడా సూర్యోదయానికి పూర్వమే నిద్రలేచి స్నానమాచరించి స్త్రీలు ప్రతి ఒక్కరూ కూడా చిక్కుడు ఆకులు, చిక్కుడు పువ్వులు, చిక్కుడు కాయలు సేకరించుకోవాలి. ఆ చిక్కుడు కాయలతో వెదురు పుల్లలో గుచ్చి రథం తయారు చేసుకోవాలి. వివిధ ఫలపుష్పాలను సేకరించి సంక్రాంతి రోజున పెట్టిన గొబ్బెమ్మలలో ఎండిపోయిన పిడకలను తీసుకువచ్చి తులసికోట వద్ద సూర్యభగవానుడి యొక్క ప్రతిమ లేదా ఒక పటాన్ని అక్కడ పెట్టి పూజించుకోవాలి. ఆ సూర్యభగవానుడి పటం ఎదురుగా గొబ్బెమ్మలతో తయారు చేసిన పిడకలతో మంట ఏర్పాటు చేసుకోవాలి. అలాగే కొత్త బెల్లం, కొత్త బియ్యం, చెరకు, ఆవు పాలను ఉపయోగించి పరమాన్నం తయారు చేసుకోవాలి. ఈ పరమాన్నం ఉడుకుతున్నంతసేపు ఆదిత్య హృదయం చదువుకుంటే చాలా మంచిది. అలాగే ఈ రథసప్తమి రోజున జిల్లేడు ఆకులు శిరస్సున ఉంచి 2 రేగుపళ్ళు పెట్టుకుని స్నానం చేస్తే మన యొక్క రోగాలన్నీ కూడా పోతాయి, నవరంధ్రాలు, పంచేంద్రియాలు ఆరోగ్యంగా ఉంటాయి అని చెప్పి చెప్తుంటారు. సూర్యకాంతి కిరణాల ప్రభావం వల్లే శరీరానికి సహజ సిద్ధంగా విటమిన్ డి లభిస్తోంది. సూర్యకిరణాలు శరీరంపై తప్పక ప్రసరించాలి. అందుకే సంధ్యావందనం, సూర్య నమస్కారాలు, అర్ఘ్యప్రదానం మొదలైన ప్రక్రియలన్నీ కూడా ప్రవేశపెట్టింది.